అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ వారు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మార్గదర్శకత్వంలో ధ్యాన యజ్ఞాలు చేశారు. పదకొండు ధ్యాన యజ్ఞాలు చేశారు. డిసెంబర్లో, పర్టికులర్గా డిసెంబర్ ఎండింగ్లో పదకొండు ధ్యాన యజ్ఞాలు చేశారు. పదకొండు ధ్యాన మహాచక్రాలు చేశారు. ఇప్పుడు ధ్యాన పత్రీజీ ధ్యాన మహాయాగాలు చేస్తున్నారు. రెండు వేల పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ ధ్యాన మహాచక్రాలు, ఈ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి. పదకొండు రోజులు ప్రతిరోజు నాలుగైదు గంటలు ఈ అఖండ ధ్యానం జరుగుతుంది. ఈ సందర్భంలో ఐక్యరాజ్య సమితి వారు ఆ ఇరవై ఒకటో తారీఖుని వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించడం అనేది చాలా చాలా విశేషం విశేషం చాలా చాలా ఆనందం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు చేసినటువంటి ఈ వర్క్కి గుర్తింపుగా, ఈ ధ్యానాన్ని గుర్తింపుగా ఆ రోజు ప్రకటన అవడం అనేది చాలా విశేషం. Thank you.